శారీ చూడండి. సో క్రాస్ డిజైన్ ప్యాటర్న్ చాలా బాగుంది. మీకు బ్రౌన్ షేడ్ వచ్చింది, క్రాస్ డిజైన్లో మిర్రర్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇలాంటి కలర్స్ కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉంటుందండి. మరొక beautiful sarees Kalamkari designs with bandhani prints. Saree అంతా కూడా చూడండి ఇలానే వస్తుంది. చాలా బాగుంది శారీ. మీకు ఇవి రీజనబుల్ ప్రైస్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు సో మిర్రర్ వర్క్ డిజైన్స్ ఎక్కువ అడుగుతున్నారు కదా, మిర్రర్ వర్క్ ప్రింట్స్, ఇంకా వీటితో పాటు Kalamkari designs, soft cotton sarees, 3 designs చూపిపోతున్నాను. Collection అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న first designs mirror work designs అండి. సో కాటన్ శారీస్ మీద మిర్రర్ వర్క్ డిజైన్స్ చాలామంది ఈ కాంబినేషన్ లైక్ చేస్తున్నారు. మనం ప్రీవియస్గా కొన్ని శారీస్ వైట్ శారీస్లో చూపించాము. ఇప్పుడు ఈ వీడియోలో మీకు కలర్స్లో విత్ ప్రింట్ డిజైన్స్ చాలా బాగుంటాయి. డిజైన్ చూడండి, మీకు బోర్డర్స్ అనేవి 2 బోర్డర్స్ సేమ్ బోర్డర్ వస్తుంది. శారీలో మీకు మిడిల్ పార్ట్లో వచ్చే డిజైన్ అంతా కూడా మీకు ప్రింటెడ్ డిజైన్ మీద మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది. అది కూడా ఓన్లీ బాటమ్ అండి, ఎబోవ్ మీకు రాదు. సో ఏదైతే మీకు ఎబోవ్ వస్తుందో ఇక్కడ మిర్రర్ వర్క్ రాదు, ఓన్లీ బాటమ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మీకు మొత్తం కూడా మిర్రర్ వర్క్ డిజైన్ వస్తుంది. వీటికి బ్లౌజెస్ కూడా చాలా బాగా ఇచ్చారండి, క్వాలిటీ బాగుంది. సో బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. మీకు హ్యాండ్స్ కూడా సో డిజైన్ వస్తుంది. ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్. పైట్ చెంగు మీకు 1 మీటర్ వచ్చేది మొత్తం కూడా మిర్రర్ వర్క్ డిజైన్తో ఇలా వస్తుంది. ఈ sarees prices 740 free shipping. And వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా ఇవి చాలా బాగుంటాయి. మీకు 8 కలర్స్ వస్తాయి ఇవి. ప్రతి శారీ కలర్స్ మీకు అంటే శారీ అంతా బార్డర్స్ కలర్స్ డిఫరెంట్గా రాదు, మొత్తం ఒకటే కలర్ ఉంటుంది విత్ మిర్రర్ ఫినిషింగ్ తోటి. డిజైన్స్ మాత్రం ప్రతి శారీకి డిఫరెంట్ ఉంటుంది, ఏ శారీ డిజైన్ సేమ్ రాదు మీకు. బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ పళ్ళు మీకు ఇలాగా. ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ప్రతిదీ మీకు ఫొటోస్లో సెండ్ చేస్తాం. మీరు క్లియర్గా కలెక్షన్స్ చెక్ చేసి ఆ తర్వాతైనా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఈ శారీ చూడండి, సో క్రాస్ డిజైన్ ప్యాటర్న్ చాలా బాగుంది. మీకు బ్రౌన్ షేడ్ వచ్చింది, క్రాస్ డిజైన్లో మిర్రర్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇలాంటి కలర్స్ కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉంటుందండి. ఒకవేళ మీరు వీడియోలో చూస్తూ మీకు ఈ డిజైన్ నచ్చింది అనుకుంటే వెంటనే మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు శారీస్ అనేవి ఆర్డర్స్ చేయొచ్చు.
ఇలా వస్తుంది. ఈరోజు మార్నింగ్ కూడా మీకు సో కంప్లీట్గా బ్లౌజెస్ మీద వీడియో చూపించామండి. బ్లౌజ్ సెపరేట్గా అడుగుతున్నారని కంప్లీట్గా బ్లౌజెస్ మొత్తం 1 మీటర్ బ్లౌజెస్ మీద వీడియో చేశాం. మీకు ఫొటోస్ కావాలన్నా వీడియోలో కాకుండా వేరే కలెక్షన్ బ్లౌజెస్ కూడా మీకు పంపిస్తాము. సో జస్ట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే బ్లౌజెస్ ఫొటోస్ అడగండి, మీరు క్లియర్గా చెక్ చేసి శారీస్తో పాటు మీరు బ్లౌజెస్ కూడా ఆర్డర్స్ చేయొచ్చు. వీటి ప్రైస్ 740 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక డార్క్ కలర్ అండి. సో డార్క్ బొట్టు కలర్లో కొంచెం బాగా డార్క్ కలర్ వచ్చింది. సో కాంబినేషన్ అంతా ఇలాగా. అండ్ బ్లౌజ్ చూడండి. అంటే బ్లౌజెస్ ఏమిటంటే విడిగా మీరు మన బ్లౌజెస్ తీసుకోవాలంటే హ్యాండ్లూమ్ బ్లౌజెస్ 3 బ్లౌజెస్ సెపరేట్గా మీరు ఆర్డర్ చేయాలి. మినిమం 3 పర్చేస్ చేయాలి బ్లౌజెస్ మాత్రం. శారీతో పాటు తీసుకుంటే సింగిల్ బ్లౌజ్ కూడా మీకు సెండ్ చేస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు బ్లౌజ్ కలెక్షన్స్ కూడా చెక్ చేయొచ్చు. ఈ మోడల్లో మిర్రర్ వర్క్ శారీస్లో లాస్ట్ కలర్ చూసుకుంటే సో ఇది గంధం కలర్ వచ్చింది. And blouse combination, so blouse చూడండి. సో బ్లౌజెస్ మాత్రం బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. అండ్ పైచింగ్ 1 మీటర్ మొత్తం మిర్రర్ ఫినిషింగ్గా ఉంటుంది. Price 740 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక beautiful sarees Kalamkari designs with bandhani prints. Saree అంతా కూడా చూడండి ఇలానే వస్తుంది, చాలా బాగుంది శారీ. మీకు ఇవి రీజనబుల్ ప్రైస్ వస్తుంది, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఈ శారీస్ మాత్రం ప్రెజెంట్. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూసుకుంటే all over printed blouse. So చూడండి బ్లౌజ్ కాంబినేషన్లో వస్తుంది. 80 సెంటీమీటర్స్ ఈ బ్లౌజ్ వస్తాయి. అండ్ పళ్ళు మీకు బాందీ ప్రింటెడ్ పళ్ళు మొత్తం 1 మీటర్ వరకు. Saree price 640 free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ మీకు శారీస్తో పాటు ఇంత బ్యూటిఫుల్ శారీస్ ఉంటున్నాయి కదా, చాలామంది ఏంటంటే ప్రింటెడ్ శారీస్కి 80 సెంటీమీటర్స్ వస్తున్నాయి అంటున్నారు. ఇవే కాదండి, మీరు ప్రింటెడ్ శారీస్ ఏ డిజైన్స్ ఆర్డర్ చేసినా సరే ఖచ్చితంగా మీకు 80 సెంటీమీటర్స్ బ్లౌజెస్ మాత్రమే వస్తాయండి. మీకు ప్రింటెడ్ అంటేనే 80 సెంటీమీటర్స్ కాంబినేషన్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ మీ శారీలో పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇలాగా మీకు మన హ్యాండ్లూమ్ శారీస్లో డైలీ చూపించే కలెక్షన్ కాటన్ శారీస్లోనే చూపిస్తామండి. ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. కాటన్లో మీకు శారీస్ కావాలి తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ చెక్ చేయాల్సిందే. అండ్ ప్రజెంట్ ఇంకా మంచి కలెక్షన్ వస్తుందండి ఆఫీస్ వేర్కి బెస్ట్గా, అంటే ఆఫీస్ వేర్కి సో చాలా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తున్నాం మన హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్లోనే, హ్యాండ్లూమ్ వీవింగ్స్లో. సో అప్కమింగ్ వీడియోస్ మిస్ కాకుండా అసలు చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి. ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారో స్పెషల్గా మీరైతే డైలీ ఫాలో అవుతూ ఉండండి. వీటి prices 640 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఇవి సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది. సో మీకు సాఫ్ట్ కాటన్ లైక్ చేస్తున్నారంటే మాత్రం డిజైన్స్ చాలా బాగున్నాయి, మిస్ కావద్దు ఇవి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. అండ్ కలర్ పోవడం అంటూ ఉండదు, చాలా కలర్ గ్యారంటీ ఉంటుంది. బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ ఇస్తున్నారు. బ్లౌజ్ కూడా సాఫ్ట్ కాటన్ బ్లౌజే మీకు. సో ఇలా కంప్లీట్గా సాఫ్ట్ కాటన్లో శారీ వస్తుంది. అండ్ పైట్ చింగ్ చూడండి 1 మీటర్ ఉంటుంది. సో ఇలాగా డిజైన్.
ఈ శారీ ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇలా వీడియోలో మీకు త్రీ డిజైన్స్ కంప్లీట్ డిఫరెంట్గా చూపించానండి. సాఫ్ట్ కాటన్ చూపించాను, ప్రీవియస్ కలంకారీ అవి రీజనబుల్ ప్రైస్ ఉంది. Starting mirror work designs. So ఇలాగా మీకు డిఫరెంట్ కాంబినేషన్స్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ న్యూ కలెక్షన్స్లోనే మీకు ఎవ్రీడే చూపిస్తామండి. ఏది కూడా మీకు రిపీటెడ్ ఉండదు, ప్రతిదీ డిఫరెంట్గానే చూపిస్తూ ఉంటాం. అది కూడా కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. అండ్ మీకు ఎనీ డౌట్స్ ఉన్నా ఆర్డర్ ప్లేస్ చేసే ముందు కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ గురించి అండ్ షిప్పింగ్ డీటెయిల్స్ గురించి ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే శారీస్ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with green shade వచ్చింది బార్డర్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలాగ సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, మళ్ళీ చెప్తున్నాను చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు శారీ మాత్రం. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగిలాగా, వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. మర్చిపోవద్దు, మార్నింగ్ మీకు బ్లౌజెస్ వీడియో కూడా చూపించాం, చెక్ చేయండి. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. మీకు ఎక్స్ట్రా కావాలన్న కలెక్షన్ షేర్ చేస్తాం. Thanks for watching.